నమస్తే, TV999 NEWS స్వాగతం. నా పేరు యశ్వంత్. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని పోలీస్ కార్యాలయంలో అడిషనల్ సిపి బస్వారెడ్డి, ఆర్మూర్ ఏసీపీ వెంకటేశ్వరరెడ్డితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. అడిషనల్ ఏసీబీ బస్వారెడ్డి మాట్లాడుతూ ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని కమలానేరు నగర్ కాలనీలో వృద్ధుని హత్య కేసులో ముగ్గురిని అరెస్ట్ చేసి హత్యకు ఉపయోగించిన కత్తెర, వెదురు బొంగులు స్వాధీనం పరుచుకున్నామని తెలిపారు. ఆర్మూర్ మున్సిపాలిటీ కేంద్రంలోని మామిడిపల్లి పరిధిలోని లక్ష్మీ నరసింహ వైన్ షాప్ షట్టర్ లేపి దొంగతనం చేసిన 5 మంది దొంగలలో ముగ్గురిని పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారని, మిగతా ఇద్దరిని కూడా త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు. వైన్స్లో దొంగతనం చేసిన వారు ఆదిలాబాద్ జిల్లా వాసులుగా గుర్తించామన్నారు. వీరు గత 2 సంవత్సరాలుగా వివిధ జిల్లాలలో దొంగతనాలు చేశారని తెలిపారు. మొత్తం ఎన్ని దొంగతనాలు చేశారని పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఆ పరిచయంలో ఈ డబ్బులు, ఈ చెత్త అమ్ముకునే వచ్చిన విషయంలో, వచ్చే డబ్బుల విషయంలో కొంచెం తగాదా ఏర్పడి ఇద్దరు గొడవ పడుకున్నారు. ఈ గొడవలో ఈ ప్రెస్ మీట్ ఇంకో ముఖ్య కారణం ఏంటంటే ఒక మర్డర్ కేసు, ఇంకొక దొంగతనం కేసులలో ఈ రాత్రిపూట షటర్లు లేపి కూర్చోవాలి. రాత్రిపూట షటర్లు లేపి దొంగతనం చేసే కేసులు రెండు ఆర్మూర్ పోలీసులు ఏసీపీ గారి సూచనల మేరకు ఆధ్వర్యంలో ఈ ఆర్మూర్ పోలీసులు డిటెక్ట్ చేయడం జరిగింది. అందుమూలంగా ఈ ప్రెస్లో వచ్చే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఇక్కడ మొన్న రాత్రి ఒక మహిళ సోమేష్ అని, ఇతను ఏరుకొండ వెల్గొండ గ్రామం ఇతనిది, మండలం వచ్చేసి జగిత్యాల మండలం. ఈ ప్రస్తుత నివాసం కమలానేరు కాలనీలో ఉంటాడు. ఇతను రాత్రిపూట పడుకున్నప్పుడు ఈ సత్యనారాయణ వాళ్ళ లిస్ట్ ఏది 8 కేసులు, 9 కేసులు, మొత్తం 9 కేసులు లిస్ట్ ఏది ఏర్పాటు చేసి ఇలాంటి దొంగతనం చేసే వాళ్ళందరినీ పట్టుకోవడానికి పోలీసులు చాలా కృషి చేస్తుంది. దీంట్లో ఈ యొక్క కేసును ఛేదించడంలో ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు మరియు తిరుపతి ఎస్ఐ గోవిందు, మహేష్లు బాగా హార్డ్ వర్క్ చేసినారు. దీంట్లో సిసిఎస్ వాళ్ళు కూడా మిగతా దొంగల గురించి పట్టుకోవడంలో చాలా సహాయం చేసినారు. వీళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ తగిన పారితోషికం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
వీళ్ళందరినీ ఇప్పుడు ముగ్గురు అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఇంకా దీంట్లో అబ్స్కాండింగ్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళ గురించి కూడా టీమ్స్ బయలుదేరినాయి, వాళ్ళను కూడా అనేది కూడా వాళ్ళ పైన విచారణ.
మొత్తం 5
చెప్పినాను కదా, ఇప్పుడు గతంలో ఇప్పుడు డిచ్పల్లిలో చేసినారు, అక్కడ మా జగిత్యాల జిల్లాలో చేసినారు, ఆ కేసులలో కూడా కోరుట్లలో చేసినారు, మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల జిల్లాలో చేసినారు కేసులు
నంబర్ మైబాద్.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు సార్ ఇలా చరిత్ర?
చేసినారు వీళ్ళు గతంలో. దాదాపు 2 సంవత్సరాల నుంచి వీళ్ళు చేస్తూ ఉన్నారు
అంటే గతంలో వీళ్ళకు శిక్ష పడ్డది.
గతంలో. అది ఇప్పుడు ఇప్పుడే అరెస్ట్ చేసినాం కదా, ఈ వీళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా వెరిఫై చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఇంకా కూడా అక్కడ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ ఏమైనా కేసులు ఉన్నాయనేది వెరిఫై చేస్తారు. గత 8వ తారీఖు నాడు ఈ ఆర్మూర్లో
మహేష్ మహేష్ గోవింద్.
తారీఖు నాడు రాత్రి మామిడిపల్లిలోని గోవిందపేట ఎక్స్ రోడ్ దగ్గర లక్ష్మీ నరసింహ వైన్ షాప్ నందు వీళ్ళు గుర్తు తెలియని దొంగలు ఈ షట్టర్స్ను లేపి వైన్ షాప్లో దొంగతనం చేసిన విస్కీ బాటిల్ ఎత్తుకొని పోయారు. అదేవిధంగా అదే రోజు బాల్కొండలో కూడా ఒక వైన్ షాప్లో దొంగతనం చేయడం జరిగింది. ఈ విషయంలో మన ఈ తిరుపతి ఎస్ఐ గారు గోవింద్, తర్వాత Mahesh, Tirupati CI Satyanarayana, SHO inspector Satyanarayana గారు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఆ సమాచారం మేరకు పెర్కిట్ ఎక్స్ రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తుంటే చౌహాన్ రవి, షోయబు మరియు గణేష్ అనే ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా తచ్చాడుతుండగా వాళ్ళను పట్టుకొని విచారించగా ఇక్కడ గోవిందపేట చౌరస్తాలో దొరికి లక్ష్మీనరసింహ షాప్ వైన్స్లో మరియు బాల్కొండలో వైన్ షాప్లో దొంగతనం చేసినామని ఒప్పుకున్నారు. దీంతో పాటు ఇంకా 7 అఫెన్స్లు డిచ్పల్లిలో 2 సైకిల్ మోటార్ దొంగతనాలు కేసులో మరియు జగిత్యాల జిల్లాలో కొన్ని దొంగతనాలు ఇట్లనే షటర్ లిఫ్టింగ్ కేసులలో దొంగతనాలు చేసి నగదును అమౌంట్ను దొంగతనం చేసినారని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నందువల్ల వాళ్ళ ఇంటరాగేషన్ రిపోర్ట్ రాసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఒక కారు, తర్వాత 2 పల్సర్ బైక్లు డిచ్పల్లిలో దొంగతనం చేసినాయి, మరియు 2000 రూపాయల నగదు బాల్కొండలో దొంగతనం చేసిన సందర్భం వాటిని, మరియు ఇక్కడ మన లక్ష్మీనరసింహస్వామి దొంగతనం చేసిన విస్కీ బాటిల్ కొన్ని ఎత్తుకొని పోయారు. అందులో ఒకటి విస్కీ బాటిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళు చాలా రోజుల నుంచి దొంగతనాలు చేస్తూ వీళ్ళు కార్లో వచ్చి దొంగతనాలు షట్టర్లు అందరు పడుకున్నాక షట్టర్లను లేపి అక్కడ ఉన్న అందులో ఉన్న నగదును మరియు విలువైన వస్తువులను దొంగతనం చేసే గ్యాంగు వీళ్ళందరిది ఆదిలాబాద్ జిల్లా వాసులు. వీళ్ళు రాత్రిపూట ఈ దొంగతనం చేయడానికే ఇక్కడికి వచ్చి ఈ దొంగతనాలు చేస్తూ ఉన్నారు.